59వ వార్డ్ గణపతి నగర్లో జిల్లా పార్టీ నాయకులు మడక అప్పారావు, కంటంరెడ్డి అర్జున్, మీసాల అప్పలరాజు ఆధ్వర్యంలో YSR 76వ జయంతి సందర్భంగా ఘనంగా వేడుకలు జరిగినవి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా 59 వార్డ్ పార్టీ అధ్యక్షులు రేవళ్ల సత్యనారాయణగా హాజరై వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అధ్యక్షులు మాట్లాడుతూ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ఆర్ అని పేరు చెప్పగానే ఆరోగ్యశ్రీ 108 ఫీజు రీయింబర్స్మెంట్ ఇలా గుర్తుకు వచ్చే ప్రజలకు ఉపయోగపడు అనేక సంక్షేమ పథకాలు గుర్తు వచ్చే ఒకే ఒక్క వ్యక్తి వైఎస్ఆర్ మాత్రమే అని, పేద విద్యార్థులకు దిక్సూచి లా మారి ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా ఎంతో మంది పేదలు డాక్టర్లు, ఇంజనీర్లుగా మారడానికి కారణమయ్యారు అని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా చూసి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించారని మాట్లాడారు. వారితో పాటుగా పార్టీ సీనియర్ జిల్లా వార్డ్ పార్టీ నాయకులు west social media Sampath, YSRTUC west అధ్యక్షులు భూపతి ఖాన్, పార్టీ ప్రచార కార్యదర్శి వైఎస్ జిల్లా పార్టీ ఎదురు సత్యనారాయణ, పైడితల్లి సన్యాసిరావు, పెద్దిరాజు శేఖర్, డేవిడ్, మైలపల్లి కృష్ణ, దాని చల్లా కృష్ణ, వానపల్లి పైడిరాజు, తిరుపతి మరియు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.